Garuda Express, an international courier service.
ఇప్పటికే ఆరు కోట్ల వ్యూస్ సాధించి రికార్డులన్నీ బద్దలు కొట్టింది baahubali two trailer. Prabhas, Rana, Ramyakrishna, Anushka, Tamannaah, Sathyaraj, Nassar ఇలా అందరూ ఆర్టిస్టులని ఈ ట్రైలర్లో చూపించారు. సెకండ్ పార్ట్ లో కీలక పాత్ర పోషిస్తాడని అందరూ ఊహించిన ఒక స్టార్ మాత్రం ఈ ట్రైలర్ లో మిస్ అయ్యాడు. కాలకేయ ప్రభాకర్ అంటే ఆ character ఎలాగో ఫస్ట్ పార్ట్ లో చనిపోయినట్లు చూపించారు. ఇక మొదటి భాగంలో తలుక్కున మెరిసిన ఒక హీరో సెకండ్ పార్ట్ లో కీలక పాత్ర పోషిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఆ హీరోని ట్రైలర్ లో ఎక్కడా చూపించలేదు రాజమౌళి. ఇంతకీ ఎవరా హీరో అంటారా? సుదీప్. ఈగ సినిమాలో విలన్ గా అదరగొట్టిన సుదీప్ బాహుబలిలో అస్లాం ఖాన్గా కొద్దిసేపు కనిపించాడు. kattappa విశ్వాసానికి ముగ్ధుడైన అస్లాం ఖాన్ kattappa కి ఎప్పుడైనా అవసరమైతే తను తప్పక సహాయం చేస్తానని మాట ఇస్తాడు. దాని ప్రకారం అయితే ఇప్పుడు బాహుబలి రెండవ భాగంలో శివుడు kattappa కలిసి బల్లాల దేవ మీద యుద్ధం చేస్తారు. కాబట్టి kattappa కి అస్లాం ఖాన్ సహాయం చేస్తాడని అందరూ అనుకున్నారు. రాజమౌళి కూడా సెకండ్ పార్ట్ లో సుదీప్ పాత్ర ఎక్కువగా ఉంటుందని గతంలోనే చెప్పారు. కానీ సెకండ్ పార్ట్ ట్రైలర్లో ఎక్కడా సుదీప్ కనపడలేదు. సుదీప్ కన్నడలో పెద్ద స్టార్ కాబట్టి తను ట్రైలర్లో ఉంటే కన్నడలో ప్లస్ అయ్యేది. రాజమౌళి మరి సుదీప్ పాత్రని ఎందుకు ట్రైలర్లో చూపలేదు? ఇంతకీ సెకండ్ పార్ట్లో సుదీప్ ఉన్నాడా లేదా తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయక తప్పదు.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.